ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. బ్రహ్మజ్ఞానావళి మాల యొక్క రెండవ భాగమును ఇంతకుముందు చేసిన వీడియోలో వివరించాను. ఇది బ్రహ్మజ్ఞానావళి మాల శ్లోక సంపుటి యొక్క మూడవ భాగం. ఈ శ్లోక సంపుటి యొక్క లింకును ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, వినండి. శంకరాచార్యుల వారు శ్లోకం ఐదులో నేను శుద్ధ చైతన్యం అంటారు. చైతన్యం అంటే ఏమిటి? శక్తి. విద్యుత్ శక్తి, అయస్కాంత శక్తి లాంటి మరో రకమైన శక్తియే ఆత్మశక్తి. మరి ఎప్పుడైనా శక్తి మలినంగా ఉండగలదా అంటే ఉంటుంది. మలినం కావడం అంటే ఏమిటి అంటే అసలైనదేదో దానితో కలవకూడనిది కలవడమే మలినం అయిపోవడం. ఉదాహరణకు పాలుతో నీరు కలవడం అంటే పాలు మలినమైపోవడం. పైన ఉన్న చిత్రపటం చూస్తూ ఈ విషయాలను అర్థం చేసుకోండి. న్యూరాన్ కణములోని ఏ అంటే ఆత్మశక్తి ఒక పరిశుద్ధమైన శక్తి స్వరూపం. అది న్యూరాన్ కణంలోనే ఉన్న బి అంటే ప్రాథమిక మనసులోని మూడు బాధ్యతలతో మిళితమైన ఆరు గుణాలను చదవగానే దానికి ఒక దిశ, గమ్యం ఏర్పడి అది మలినమైపోయింది. ఉదాహరణకు ఒక మంచివాడు కూడా నేరం చేయడం వల్ల వచ్చే లాభాలు మరియు నేరం ఎలా చేయాలి అని రాసి ఉన్న పుస్తకం చదివి నేరపూరితమైన కోరిక కోరుకుంటే వాడు మలినమైనట్లే కదా. అలాగే ఆత్మశక్తి పరిశుద్ధమైన శక్తి అయినప్పటికీ అది ప్రాథమిక మనసును చదివి ద్వితీయ మనసులోని సితో అంటే అహంతో కలవగానే ప్రపంచం వైపు వెళ్ళే ఒక దిశ ఏర్పడి మలినమైపోతుంది. అంటే పరిశుద్ధమైన ఆత్మశక్తి బురద అంటిన వజ్రంలాగా ఉంటుంది. దిశాగమ్యం ఏర్పడిన ఏ శక్తి అయినా మలినమైపోయిన శక్తియే. ఉదాహరణకు మీరు పైకి విసిరిన రాయి అంటే పదార్థంలోకి మీ కండర శక్తి ప్రవేశించి గతిశక్తిగా మారి రాయిని ఒక డైరెక్షన్లో, ఒక దిశలో తీసుకెళ్తుంది. అంటే గతిశక్తికి ఒక దిశానిర్దేశం చేయబడింది. అది ఒక ఉద్దేశంతో విసిరబడింది కాబట్టి అది మలినమైనది. సూర్యకాంతి సూర్యుడి నుండి వస్తూ ఉన్నప్పుడు అది అన్ని దిశలలో ప్రసరిస్తుంది కాబట్టి అది శుద్ధ శక్తి స్వరూపం. కానీ ఆ శక్తి మార్గంలో మీరు ఒక సోలార్ ప్యానెల్ను పెట్టినప్పుడు అది సోలార్ ప్యానెల్ మీద పడి విద్యుత్ శక్తిగా మారుతుంది. సోలార్ ప్యానెల్ పదార్థంతో చేయబడింది. అంటే పరిశుద్ధమైన ఆత్మశక్తి ఒక పదార్థంతో కలిసింది.
కాంతి శక్తి ప్యానల్ మీద పడిన మరుక్షణమే, అంటే ప్యానల్కు తగిలిన వెంటనే తన సహజత్వాన్ని కోల్పోతుంది. అంటే సహజత్వం కోల్పోవడమే మలినమైపోవడం. ఆ సోలార్ ప్యానెల్ను ఒక ఉద్దేశంతో పెట్టింది మీరే అనుకుంటే మీ ఆత్మశక్తి మీ ప్రాథమిక మనసు ద్వారా తాను మలినమైపోవడమే కాకుండా శుద్ధమైన సూర్యశక్తిని కూడా మలినం చేసింది. సోలార్ ప్యానెల్ ద్వారా విద్యుత్తుగా మారిన సూర్యశక్తిని ఒక బల్బులో ప్రవేశపెడితే ఆ విద్యుత్ శక్తి కూడా తన సహజత్వాన్ని కోల్పోయి, అంటే మలినమైపోయి వెలుతురుగా మరియు వేడిగా మారుతుంది. అలా ప్రాథమిక మనసు మరియు అహములతో కూడిన ఆత్మశక్తియే అంటే ఏబిసి ఒక మలినమైన శక్తి. అదే ప్రాపంచిక నేను అవుతుంది. అప్పుడు ఆ ప్రాపంచిక నేను అంటే ఏబిసి ద్వితీయ మనసులోని డిని అంటే ప్రాపంచిక సమాచారం మరియు కోరికలు పొంది ఈ అంటే జ్ఞానేంద్రియాల ద్వారా ప్రపంచ అనుభవం పొందుతుంది. మనసును విడిచిన శక్తి పరిశుద్ధమైన శక్తి. అందుకే ముక్తి పొందిన ఆత్మ పరమాత్మ అవుతుంది. శంకరాచార్యుల వారు నేను ఆత్మానందుడను అంటారు. అంటే నేను మనసు నుంచి విడిపడితే నాతో నేను ఉంటాను, ఆనందంగా ఉంటాను అని అర్థం. శ్లోకం ఆరులో అంటాడు, నేను శాంతిలో ఉంటాను. నిజమే, మనసు లేకపోతే సంఘర్షణ లేదు, ఆదుర్ద లేదు, శాశ్వత శాంతియే.